నిజామాబాద్ జిల్లా సాలూరు మండల కేంద్రంలో బతుకమ్మ సంబరాలను ఘనంగా నిర్వహించారు. ఆడపడుచులు రంగురంగు పువ్వులతో బతుకమ్మను చేసి గౌరమ్మను బతుకమ్మను వాకిట్లో పూజించి బతుకమ్మ పాటలు పాడుతూ సంబరాలు జరుపుకున్నారు. గ్రామాల్లోని మహిళలందరూ బతుకమ్మను ఎత్తుకొని గ్రామ పోలీస్ పటేల్ ఇంటి వద్దకు చేరుకుని అక్కడ బతుకమ్మను ఆడారు. అనంతరం గ్రామ శివార్లో బతుకమ్మ చెరువులో నిమజ్జనం చేశారు.
మేము నా పేరు ఎం శ్రేష్ఠి, మరకల్ అశోక్ వాళ్ళ కూతుర్ని. మా ఊరు సాలూరా గ్రామం, సాలూరా గ్రామం మండలి సాలూరానే, నిజామాబాద్ డిస్టిక్ నుంచి మాట్లాడుతున్నాం. మేము మా పొద్దు నుంచి మేము పువ్వులు అవి బతుకమ్మకు కావాల్సిన పరికరాలన్నీ తెచ్చుకున్నాము. వర్షం పడ పడుతుందని అనుకోలేము. సడన్గా వర్షం పడడం వల్ల మేము బాగానే జరుపుకున్నాము. ఎందుకంటే వర్షంలలో కాకుండా వర్షం పడితే మాకేమైనా ఇబ్బంది అంటే అట్లాంటి ఏం జరగలేదు. మేము ఎందుకంటే గుడి దగ్గర కూడా కొంచెం ఆడినాము.
ఆడంగానే బతుకమ్మ చెరువు దగ్గరకు వచ్చాము. బతుకమ్మ చెరువు దగ్గరనే చిన్నపిల్లలు కాకుండా పెద్దవాళ్ళే పోయి నిమజ్జనం చేశారు బతుకమ్మను. మేము చాలా హ్యాపీగా ఉన్నాం, ఎందుకంటే మేము ఇక్కడ ఇంత వర్షంలో ఆడుకుంటాము పాడుకుంటామని అనుకోలేదు. అన్ని సంస్కృతం ప్రకారమే అందరూ బట్టలలో కూడా సంస్కృతం వల్లనే మంచిగా చేశారు. ఎందుకంటే మేము బాగా మా ఊరు చాలా సంస్కారంతో ఉన్నారు. ఈరోజు అందరూ చీరలు లంగా ఓణీలతో ఉన్నారు. మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం, ఎందుకంటే మేము వర్షంలో ఇంత అసలు జరుపుకుంటామని అనుకోలేదు. Thank you for everything, thank you so much.
రోజు సాలూరా గ్రామంలో బతుకమ్మ పండుగ నిర్వహించడం జరుగుతుంది. మరి మొదటగా మా సాలూరా గ్రామ మండల ప్రజలందరికీ అలాగే ఆడపడుచులందరికీ బతుకమ్మ పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఈ బతుకమ్మ పండుగ అనేది ఒక పెద్ద పూల పండుగ. మన తెలంగాణ ప్రకృతి సాంప్రదాయాలకు ప్రతీక అయినటువంటి బతుకమ్మ పండుగను ఆడపడుచులందరూ చాలా సంతోషంగా ఆహ్లాదంగా జరుపుకోవడం జరుగుతుంది. మరి మా సాలూరా గ్రామంలో ప్రతి ఏడులాగే ఈ సంవత్సరం కూడా ఘనంగా పెద్ద ఎత్తున బతుకమ్మ పండుగను నిర్వహించడం జరుగుతుంది. రంగురంగుల పూలను తీసుకొచ్చి తీరొక్క పూలతో బతుకమ్మను పేర్చి మహిళలందరూ కూడా బతుకమ్మ చుట్టూ చప్పట్లు కొడుతూ చాలా బాగా జరుపుకుంటారు. అలాగే ప్ర ప్రతి ఏటా ఈ బతుకమ్మని మళ్ళీ చెరువు దగ్గరకు తీసుకెళ్ళి ఆ గౌరమ్మను మొక్కుతూ ప్రజలందరూ సుఖశాంతులతో ఆడపడుచులందరూ సౌభాగ్యవతులుగా ఉండాలని ఆ గౌరమ్మని మొక్కి మొక్కులు తీర్చుకోవడం జరుగుతుంది.
నేను సాలూర గ్రామం నుంచి మాట్లాడుతున్నా. ఇవాళ బతుకమ్మ పండుగ పూలతోటి, ఇంకా ఇక్కడ వర్షం కూడా బాగా పడుతుంది. అయినా మేము ఏం వర్షం పడుతుంది ఆగకుండా మేము మంచిగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఎంజాయ్గా ఫుల్ గ్రాండ్గా చేసుకున్నాం. మా thank you. పూలు తెచ్చి పొద్దున్న మేము రకరకాల పూలు తెచ్చి మేము బతుకమ్మ తయారు చేసినాం. బతుకమ్మ తయారు చేసి అందరి పాటలతోటి సంబరాలతోటి మస్తు సెలబ్రేట్ చేసుకుంటున్నారు.